అందరికీ నమస్కారం భక్తి శ్లోకం ఛానల్ కి స్వాగతం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన మహాశక్తివంతమైన శివరాత్రి పండుగ వచ్చింది శివరాత్రి రోజున చేసే శివ పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివ పార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట కాబట్టి శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులను చేయకూడదు శివరాత్రి రోజున తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభం అవుతాయి కాబట్టి శివరాత్రి పండుగ రోజున అపొర కూడా చేయకూడని తప్పులు ఏమిటి శివరాత్రి రోజున ఏ సమయంలో శివుడిని పూజించాలి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాలు ఏమిటి ఉపవాసం జాగరణ చేయలేని వారు ఏం చేయాలి నారికేల దీపం ఎలా వెలిగించాలి శివలింగాన్ని ఎలా అభిషేకించాలి ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు శివుడిని ఎప్పుడైనా పూజించవచ్చు కానీ సాయంత్రం ఆరు గంటల నుండి మర్నాడు ఉదయం ఆరు గంటల వరకు అద్భుతమైన శుభముహూర్తాలు ఏర్పడ్డాయి కాబట్టి ఈ సమయంలో చేసే శివ పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది శివరాత్రి రోజున చాలా మంది రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు అయితే రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు శివానుగ్రహం తప్పక లభిస్తుంది ఫిబ్రవరి పదిహేనవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల సమయాన్ని లింగోద్భవ కాలం అని అంటారు ఈ యాభై నిమిషాల సమయానికి అత్యంత దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ సమయంలో చేసే పూజలకు అభిషేకాలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది పరమేశ్వరుడు లింగ రూపంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు అలాగే ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం ఇక ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి ఆదివారం వచ్చింది కదా అని ఆలస్యం నిద్ర లేవకండి అయితే శివరాత్రి పర్వదినాన నీటిలో నల్ల నువ్వులు వేసుకుని తలస్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే నీటిలో బిల్వ ఆకులు వేసుకుని స్నానం చేస్తే మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి నీటిలో పచ్చకర్పూరం కలిపి స్నానం చేస్తే మీ ఇంటికి ధనాకర్షణ పెరుగుతుంది అలాగే నీటిలో కొన్ని ఆవుపాలు కలిపి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి దీర్ఘాయుష్యు లభిస్తుంది ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించండి అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి ఈ శివరాత్రి రోజున ఉదయం చేసే పూజలకన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం ఒకటి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా ఈ నారికేల దీపం వెలిగించండి శివాలయంలో కానీ మీ పూజ గదిలో కాని ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు ఈ కొబ్బరి దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా కొబ్బరికాయను తీసుకుని శివునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలకొట్టండి అందులో ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవునెయ్యి కాని నువ్వుల నూనె కాని పోసి మూడు వత్తులు విడి వేసి దీపారాధన చేయండి అయితే ఈ నారికేల దీపాన్ని నేలపైన పెట్టి వెలిగించకూడదు కాబట్టి ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టి దీపం వెలిగించండి శివరాత్రి రోజున ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి మన చేతుల మీదుగా శివునికి అభిషేకం చేస్తేనే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి కాబట్టి శివాలయంలో అభిషేకం చెయ్యలేని వారు మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఆ మట్టి శివలింగాన్ని అభిషేకించినా శివానుగ్రహం వెంటనే లభిస్తుంది శివుడిని లింగ రూపంలోనే పూజించాలి ఈ పవిత్రమైన శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా పూజ చేయాలనుకుంటే మట్టి శివలింగాన్ని తయారు చేసుకుని శివుడిని పూజించాలి అది ఎలాగంటే ముందుగా శుభ్రమైన మట్టిని తీసుకోండి ఆ మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి లింగాన్ని శివుడిగా భావించి గంధం బొట్టు పెట్టి ఒక ప్లేటు పైన శివలింగాన్ని పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ మహాశివరాత్రి నాడు ఎవరైతే మట్టి శివలింగాన్ని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మట్టి శివలింగాన్ని తయారు చేయలేని వారు బియ్య పిండితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు శివలింగాన్ని పూలతో అలంకరించుకొని ఇంట్లో పూజ చేసుకోండి ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి మట్టి శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు శివుడు అభిషేక ప్రియుడు గంగాజలంతో కాని పాలతో కాని శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది మట్టి శివలింగానికి అభిషేకాలు చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే అనుగ్రహిస్తాడు అలాగే ఆవుపాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు దీర్ఘాయుష్యూ లభిస్తుంది ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకం చేయండి అలాగే ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయండి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇక వ్యాపారాలు చేసేవారు కొబ్బరి నీటితో శివలింగా అభిషేకిస్తే వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి ఈ విధంగా శివరాత్రి రోజున మట్టి శివలింగాన్ని పూజించి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి లింగాన్ని నదిలో నిమజ్జనం చేయండి లేదా ఏదైనా చెట్టు కింద పెట్టండి ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున మీ పూజ గది ముందు కూర్చొని ఓం శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి శివరాత్రి రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి శివలింగానికి అభిషేకం చేసేవారు ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి పాలతో శివలింగానికి అభిషేకం చేయకూడదు శివలింగం పైన ఆవు పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది అలాగే పాల ప్యాకెట్లను నోటితో కొరకి ఆ పాలతో శివునికి అభిషేకం చేయకూడదు శివునికి అభిషేకం చేసేటప్పుడు నేరుగా పాల ప్యాకెట్తో శివలింగాన్ని అభిషేకించకూడదు పాలను ఒక గ్లాసులో పోసుకొని శివునికి అభిషేకం చేయాలి అంతేగాని పాల ప్యాకెట్తో శివలింగాన్ని అభిషేకించకూడదు శివుడికి అభిషేకం చేసేటప్పుడు మహిళలు శివలింగాన్ని అస్సలు తాకకూడదు అలాగే శివలింగానికి అభిషేకం చేసే సమయంలో మన శరీర చెమటలు కానీ వెంట్రుక కానీ లింగంపై పడకుండా జాగ్రత్త పడాలి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు మనసులో శివుడిని స్మరించుకుంటూ శివలింగానికి అభిషేకం చేస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుంది అయితే శివాలయానికి వెళ్లిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చెయ్యకూడదు ఒకవేళ చెయ్యాలనుకుంటే చండీ ప్రదక్షిణాలు మాత్రమే చెయ్యాలి ఇక ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టును పెట్టుకోవాలి ఈ రోజున విభూది బొట్టు ధరిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది పరమేశ్వర ఈశ్వరుడి వాహనం నంది శివాలయంలో శివునికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది ఈ శివరాత్రి రోజున నంది చెవిలో మీ కోరికలను చెప్తే మీ కోరికలన్నీ నేరుగా శివుని వాదాల చెంతకు చేరుతాయట ఇక మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి అలాగే ఈ శివరాత్రి రోజున జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును ముట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది ఇక ఈ శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తికి గుర్తు వెయ్యండి మీ ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోయి మీ ఇంటిపై శివానుగ్రహం ఉంటుంది అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఒక చిన్న రుద్రాక్షను మీ బీర్వాలో పెట్టుకోండి ఇక ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఇంటి సంపద బాగా పెరుగుతుంది అలాగే శివాలయం నుండి విభూది బొట్టు తెచ్చుకొని ఆ విభూదిని ఒక పేపర్లో కట్టి మీ బీర్వాలో పెట్టుకోండి మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది శివునికి అన్నిటి నుండి రుద్రాక్ష ఉద్భవించింది కాబట్టి ఈ శివరాత్రి రోజున మెడలో రుద్రాక్షను ధరిస్తే ఆ శివయ్య ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు అలాగే ఈ శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి మీ ఇంట్లో దేవతలు అడుగు పెడతారు అలాగే శివాలయంలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి ఈ శివరాత్రి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు అలాగే తులసి దళాలతో శివుడిని పూజించకూడదు అలాగే శివ పూజలో కేతకీ పుష్పాలను ఉపయోగించకూడదు శివ పురాణాల ప్రకారం ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని స్వయంగా ఆ పరమేశ్వరుడే వరం ఇచ్చాడట కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి శివరాత్రి రోజున మూడు విధాలుగా ఉపవాసం చేయవచ్చు ఇందులో మొదటిది నిర్జల ఉపవాసం ఈ ఉపవాసం ఉన్నవారు రోజంతా ఆహారం నీరు తాగకుండా కఠిన దీక్షను పాటించాలి ఇక రెండోది ఫలాహార ఉపవాసం ఈ దీక్షను చేపట్టిన వారు పండ్లు మరియు డ్రై ఫ్రూట్స్ తినవచ్చు ఇక మూడోది సమాప్త ఉపవాసం ఈ ఉపవాసం ఉన్నవారు బియ్యం గోధుమలు కందిపప్పు వీటిని తినకుండా ఉంటే సరిపోతుంది ఈ మహాశివరాత్రి పర్వదినాన శివ పార్వతులు ముక్కోటి దేవతలతో కలిసి కైలాసం నుండి భూమిపైకి వస్తారట కాబట్టి శివరాత్రి రోజున ఎవరు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితం ధన్యమైనట్టే అలాగే ఈ రోజున శివ నామావళిని జపిస్తే శివుడిని వెయ్యి సార్లు పూజించినంత ఫలితం దక్కుతుంది మీకు ఈ వీడియో నచ్చిందా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన భక్తి శ్లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం సర్వేజనా సుఖినో భవంతు